నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వైసిపి ప్రభుత్వం నిరంకుశ వైఖరి అవలంబిస్తూ ప్రతిపక్షాలకు ఉన్న హక్కులను కూడా కాలరాస్తుందని తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మండిపడ్డారు. శుక్రవారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం పర్యటన సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత హెలికాప్టర్ దిగడానికి అనుమతి ఇవ్వకుండా చేయడం, మాజీ ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు బాపట్ల పర్యటనకు వస్తే అక్కడ కూడా హెలికాప్టర్ దిగడానికి నిరాకరించడాన్ని తీవ్రంగా ఖండించారు. రాజధాని ఫైల్ సినిమాకు తీవ్ర ఆటంకాలు కలిగించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించింది. ముఖ్యంగా పార్టీలు రాజకీయ కార్యకలాపాలు చేసుకోవడానికి అన్ని పార్టీలకు సమానంగా అవకాశాలు కల్పించింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవేవి జరగడం లేదు. మొన్న పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జనసేనాధిపతి పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎన్నికల ప్రచార నిమిత్తము పర్యటించాలని చెప్పి హెలీప్యాడ్ నిర్మాణం చేసి ఇంకా కొద్ది గంటల్లో అక్కడ ఆయన ల్యాండ్ అవుతాడనగా పోలీసులు అనుమతి లేదు అని చెప్పి రద్దు చేశారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే నిన్న బాపట్లలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా అక్కడ మొత్తం రైతుల పర్మిషన్ తీసుకొని ఆ ల్యాండ్ అంతా చదును చేసి హెలీప్యాడ్ నిర్మాణం చేసి అక్కడ మీటింగ్ జరుపుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తే అక్కడ కూడా ఇదే విధంగా రైతుల అనుమతి లేదని, ప్రభుత్వ అనుమతి లేదని పోలీసులు దాన్ని కూడా అడ్డుకున్నారు. ప్రజాస్వామ్యంలో ఇటువంటి పోకడలు, ఇటువంటి నిరంకుశత్వ విధానాల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాదు, ఈనాడు ముఖ్యంగా ప్రతిదీ గమనించాల్సిందే, రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమా వస్తే ఆ సినిమాను కూడా నిర్దాక్షిణ్యంగా థియేటర్లలో అడ్డుకుంటున్నారు. ఒకసారి సెన్సార్ సర్టిఫికెట్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో విడుదలైన తర్వాత ప్రభుత్వం పోలీసులను అడ్డు పెట్టుకుని ఈ విధంగా అడ్డుకోవడం గతంలో ఎన్నడూ లేదు. అదే వాళ్ళైతే యాత్ర ఒకటి సినిమా తీస్తారు, యాత్ర రెండు సినిమా తీస్తారు, వ్యూహం సినిమా తీస్తారు. కేవలం చంద్రబాబు నాయుడు జనసేనని విమర్శించడానికి కోసమే వాళ్ళ వాళ్ళను పోలిన పాత్రలను పెట్టి మరీ సినిమాలు తీస్తారు. వాళ్ళను మాత్రం ఎవరు అడ్డుకోకూడదు. ఇక్కడ రాజధాని ఫైల్స్ అనే వాస్తవాన్ని నిరూపంగా ఆయన చేస్తే దాన్ని అడ్డుకుంటున్నారు. ఇది కూడా చాలా తప్పు. ఇంకోటి ఏమంటే ఇక్కడ ఈ జగన్మోహన్ రెడ్డికే చెల్లుబాటు అవుతోంది ఈ ప్రభుత్వంలో. మదనపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నాడు.
నవాజ్ బాషా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఒకవేళ ఆయనకి టికెట్ ఇవ్వడము నిరాకరించడము అది వారి వారి వ్యక్తిగత విషయం. ఆయన ఎమ్మెల్యేగా ఉండగానే ప్రోటోకాల్ పాటించకుండా ఇన్ఛార్జ్ పేరుతో సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ అక్కడ ఇన్ఛార్జ్ చేతుల మీదుగా ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైనా కానీ ప్రోటోకాల్ పాటించాలా. ఎమ్మెల్యేగా ఉన్న చివరి నిమిషం వరకు అతనికి ఉన్నటువంటి హక్కులు, అతనికి ఉన్నటువంటి విధులను అధికారులు అతని ద్వారానే చేయించాలి తప్ప మధ్యలో పార్టీ వ్యక్తుల దగ్గర పెత్తనం చేయడం తగదు. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం. ఇది చాలా దుర్మార్గమైన దౌర్భాగ్యమైన చర్యగా మేము అభివర్ణిస్తున్నాం. ఇకనైనా అటువంటి పద్ధతులు మానుకోండి. ఎమ్మెల్యేగా ఎవరున్నా వాళ్ళకి తగిన అధికారాలు, తగిన విధులు వారు వారు ఉన్నంత వరకు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి నిరంకుశత్వ విధానాలను కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.